palamaner rural పకీరుపల్లి గ్రామంలో దిష్ట వేసిన పారిశుద్ధం, పారిశుద్ధ కూపంలో అల్లాడుతున్న జనం, ఇలా చెత్త చెదారంతో నిండుకున్న గ్రామం, వర్మీ కాంపోస్ట్ యార్డుకు చేరని చెత్త చెదారం, సంపద, ప్రకృతి సంపద తూట్లు. ఇంట్లుంటే ఎట్లబ్బా ఇంత దరిద్రంగానా? ఇంత దరిద్రంగా పక్కిరిపల్లిలో ఉంటే, పకీరుపల్లిలో ఇంత దరిద్రంగా ఉంటే మిగతా విలేజ్ల్లో ఎట్లుంటారో, ఏం చేస్తారో అధికారులు అర్థమే లేదు. ఏం ఇంత గబ్బు గబ్బుగానా? అబ్బబ్బబ్బబ్బబ్బబ్బా, అయ్యో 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 అయ్యో, అబ్బా, యా ఊర్లోనూ లేదబ్బా ఇట్లా. అబ్బబ్బబ్బబ్బా, పకీరుపల్లి మజాక. అబ్బబ్బబ్బబ్బబ్బబ్బబ్బా, అయ్యో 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 అయ్యో, ఎంత అధ్వానంగా ఉందబ్బా ఆ పరిశుభ్రం.